Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇవాళ వీడియో చూడండి, వచ్చేసారా? చూసేయండి మునగాకు. ఇవాళ వచ్చేసి టైటిల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, పెసరపప్పు మునగాకు ఫ్రై చాలా బాగుంటుంది. చాలా సూపర్గా, అస్సలు చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా అదిరిపోతుంది. హెల్త్ పరంగా చాలా మంచి రెసిపీ ఇది. మునగాకు గురించి నేను చెప్పనవసరం లేదనుకోండి, మీకు తెలిసిందే. అసలు ఎన్ని రోగాలకు పనిచేస్తుందంటే మునగాకు అసలు చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే please like, share and subscribe. Okay, please subscribe. మునగాకు ఫస్ట్ తీసుకున్నామండి. ఇవాళ ఇది చూడండి, ఇది స్టవ్ పైన వచ్చేసి అన్నానికి పెట్టాను అనమాట. రైస్ ఇది వచ్చేసి పులిహోర కలుపుదామనేసి అయితే నేను పులిహోరకి ప్రిపేర్ చేస్తున్నాను. పక్కన ప్యాన్ పెట్టేశాను చూడండి. పులిహోర కలపాలి. ఇక్కడ చింతపండు గుజ్జు, చింతపండు పులిహోర చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి మిక్సీ గ్రైండ్ చేసుకుందామండి. ఇది కరివేపాకు మిక్సీ గ్రైండ్ చేసుకుందాం. తగినంత ఉప్పు వేసేసుకొని మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకుందామండి. పులిహోర చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ ఏంటి పులిహోర అక్కడే స్టాప్ చేశారనుకుంటున్నారా? ఇది వచ్చేసి మునగాకు, పెసరపప్పు మునగాకు ఫ్రై అయితే రెడీ అయింది. పులిహోరకు వచ్చేసరికి మనము తాలింపు గింజలు, పోపు దినుసులు బాగా ఎక్కువ, కొంచెము మినపప్పు శనగపప్పు ఎక్కువ వేసుకోవాలండి. అక్కడక్కడ తగులుతుంటే పంటి కింద నలుగుతే చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది. అదనమాట పులిహోర అయితే. మీకు అందరికీ తెలిసిందే, తెలియని విషయం ఏం కాదు. కానీ పులిహోర కలిపేయడం గురించి నేను చూపించాను, చెప్పలేదు, అక్కడికే స్టాప్ చేశాను అనుకుంటారేమో. అదైతే వీడియో అయితే తీయలేదండి నేనైతే. చింతపండు పులిహోర సూపర్గా ఉంటుంది. అది నిల్వ కూడా ఉంచుకోవచ్చండి. పులిహోర పులుసు ఆల్రెడీ చేసి పెట్టేసుకొని ఒక గాజు సీసాలో పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. స్టోర్ చేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాల్సితే అప్పుడు మనం కలుపుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసరికి మనం పెసరపప్పు మునగాకు ఫ్రైకి వచ్చేసరికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసాము, పోపు దినుసులు వేసామండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు కొంచెం చిటపటమని తర్వాత ఆనియన్స్ వేసుకున్నాము, కరివేపాకు.
ఇక్కడ వచ్చేసి మునగాకు నీట్గా వాష్ చేసేసి బాగా తడి లేకుండా పక్కన పెట్టేశానండి. నేనైతే ముందే నీట్గా కడిగేసి పెట్టేసుకోవాలి. చిటికెడు పసుపు అయితే వేస్తున్నాను. మునగాకు గురించి చెప్పనవసరం లేదండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది నొప్పులకు, మోకాలు నొప్పులు ఉన్నవాళ్ళు, బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, ఏదైనా నొప్పులకు బాగా పనిచేస్తుందటండి. చాలా బాగా పనిచేస్తుంది. అందుకనేసి అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అందరూ చెప్పారు హెల్త్ పరంగా చాలా బాగుంటుంది, మునగాకు వాడితే చాలా బాగుంటుంది అనేసి. అయితే ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మునగాకు అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం కదా, మునగాకు కొంచెం చేదుగా ఉంటుందండి, అందుకనేసి అయితే నేను కొంచెం తీసుకున్నాను. ఇక్కడ పెసరపప్పు ఉడకబెట్టేశానండి. ఒక విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టేశాను. కొంచెం పప్పు మరీ ముద్దలా అవ్వకుండా ఒక విజిల్ సరిపోతుందండి. పెసరపప్పు ముందే నానబెట్టేసుకోవాలి. నానబెట్టిన పెసరపప్పు కాబట్టి ఒక విజిల్ సరిపోతుంది. ఇక్కడైతే ఇది రెడీ అవుతుందండి. మునగాకు ఈ మధ్యనే నాకు తెలిసింది. మునగాకు చాలామందికి తెలుసు, కానీ వాడరు అసలు, తెలిసే కానీ వాడరు. ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం అయితే మునగాకు వేసాను అనమాట. కొంచెం అలవాటు అయితే కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చు. మునగాకు ఎక్కువ వేసి ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి జ్యూస్ లాగా కూడా వాడచ్చు, చేదుగా ఉంటుంది. కాస్త అలవాటైతే చాలా బాగుంటుంది, హెల్త్ పరంగా చాలా మంచిది. అందుకనేసి అయితే జ్యూస్ కూడా చేసుకుందాం అనేసి అయితే నేను అనుకుంటున్నాను. మునగాకు పొడి కూడా తయారు చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి పప్పులు తగినంత ఉప్పు కారం వేసేసి వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ గ్రైండ్ చేశాను అనమాట. పప్పుల పొడి ఉప్మాలేకి చేసుకుంటాం కదండి మనము పప్పుల పొడి, ఆ విధంగా అది చేసి రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇది కొంచెం ఒక స్పూన్ వేసేసుకోవాలి, చాలా బాగుంటుంది పప్పుల పొడి. కారం అసలు వేయలేదు ఇందులో, తగినంత ఉప్పు వేసాను, పసుపు వేసాను. ఇదే పప్పుల పొడిలో ఉండే కారం సరిపోతుందండి, కొంచెమే కదా, అందుకనేసి అయితే నేను